శివగామి దేవిగా మన మనసులో నిలిచిపోయిన రమ్యకృష్ణ గారి సినిమాలు hits and flops all movies list. Video నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో Nagarjuna hundred days and movies list ఉంది, నచ్చితే చూడండి. ఒకటి భలే మిత్రులు, ఈ మూవీ సూపర్ హిట్. రెండు శ్రీదేవి కామాక్షి కటాక్షము, ఈ మూవీ హిట్. మూడు మదన గోపాలుడు, ఈ మూవీ యావరేజ్. నాలుగు సంకీర్తన, ఈ మూవీ హిట్. ఐదు చక్రవర్తి, ఈ మూవీ యావరేజ్. ఆరు భామక కలాపం, ఈ మూవీ హిట్. ఏడు కూలీ, ఈ మూవీ హిట్. ఎనిమిది ఆస్తులు అంతస్తులు, ఈ మూవీ హిట్. తొమ్మిది బావా మరుదుల సవాల్, ఈ మూవీ హిట్. తొమ్మిది సూత్రధారులు, ఈ మూవీ సూపర్ హిట్. పదకొండు పిన్ని, ఈ మూవీ యావరేజ్. పన్నెండు పైలా పచ్చిస్తూ, ఈ మూవీ యావరేజ్. పదమూడు స్వాతి చినుకులు, ఈ మూవీ హిట్. పద్నాలుగు గోపాలరావు గారి అబ్బాయి, ఈ మూవీ హిట్. పదిహేను అల్లుడు గారు, ఈ మూవీ సూపర్ హిట్. పదహారు అగ్ని ప్రవేశం, ఈ మూవీ సూపర్ హిట్. పదిహేడు దాగుడు మూతల దంపతులు, ఈ మూవీ సూపర్ హిట్. పద్దెనిమిది మామలి, ఈ మూవీ యావరేజ్. పంతొమ్మిది ఇద్దరు ఇద్దరే, ఈ మూవీ ఫ్లాప్. ఇరవై పరమశివుడు, ఈ మూవీ యావరేజ్. ఇరవై ఒకటి అల్లరి మొగుడు, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై రెండు బాలగోపాలుడు, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై మూడు బృందావనం, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై నాలుగు అల్లరి అల్లుడు, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై ఐదు కిరాయి గూండా, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై ఆరు మేజర్ చంద్రకాంత్, ఈ మూవీ blockbuster. ఇరవై ఏడు అల్లరి ప్రియుడు, ఈ మూవీ blockbuster. ఇరవై ఎనిమిది బంగారు బుల్లోడు, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై తొమ్మిది ముగ్గురు మొనగాళ్ళు, ఈ మూవీ సూపర్ హిట్.
ముప్పై చిన్నబాయి ఈ మూవీ సూపర్ హిట్. ముప్పై ఒకటి ముద్దుల ప్రియుడు ఈ మూవీ హిట్. ముప్పై రెండు అల్లరి ప్రియుడు ఈ మూవీ హిట్. ముప్పై మూడు హలో బ్రదర్ ఈ మూవీ సూపర్ హిట్. ముప్పై నాలుగు క్రిమినల్ ఈ మూవీ యావరేజ్. ముప్పై ఐదు రాజసింహం ఈ మూవీ ఫ్లాపు. ముప్పై ఆరు ముద్దాయి ముద్దుగుమ్మ ఈ మూవీ యావరేజ్. ముప్పై ఏడు మాయా బజార్ ఈ మూవీ యావరేజ్. ముప్పై ఎనిమిది ఆయనకి ఇద్దరు ఈ మూవీ సూపర్ హిట్. ముప్పై తొమ్మిది అల్లుడా మజాకా ఈ మూవీ సూపర్ హిట్. నలభై సూపర్ మొగుడు ఈ మూవీ యావరేజ్. నలభై ఒకటి ఘరానా బుల్లోడు ఈ మూవీ blockbuster. నలభై రెండు అమ్మోరు ఈ మూవీ blockbuster. నలభై మూడు వంశాన్ని ఒక్కడు ఈ మూవీ సూపర్ హిట్. నలభై నాలుగు అదిరింది అల్లుడు ఈ మూవీ ఫ్లాప్. నలభై ఐదు ధర్మచక్రం ఈ మూవీ సూపర్ హిట్. నలభై ఆరు పిల్లాల రాజ్యం ఈ మూవీ యావరేజ్. నలభై ఏడు అమ్మ అమ్మను చూడాలని ఉంది ఈ మూవీ యావరేజ్. నలభై ఎనిమిది సోగ్గాడి పెళ్ళం ఈ మూవీ blockbuster. నలభై తొమ్మిది ఏవండి పెళ్లి చేసుకోండి ఈ మూవీ హిట్. యాభై దేవుడు ఈ మూవీ ఫ్లాపు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. పార్ట్ టూ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో Nagarjuna hundred days and movies centres list, Mohan Babu hits and flops, Venkatesh hundred days and movies centres list, Meena hits and flops, అలానే Soundarya hits and flops ఉంది. నచ్చితే చూడండి.